Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 7వ వచనం. దావీదు రచించిన 5వ కీర్తన 7వ వచనం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయ దిక్కును చూచి నమస్కరించెదను. ప్రియమైన వారులారా, రాజైన దావీదు మందిరం యొక్క ప్రతిష్టతను గురించి, మందిరం యొక్క ప్రాముఖ్యతను గురించిన సందేశాన్ని ఈ కీర్తనల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దావీదు రాజు గారికి దేవుని మందిరము అన్న, దేవుని మందిరంలో నివసించడము అన్న చాలా ఇష్టం. అందుకే ఆయన ప్రతి ప్రతి కీర్తనలో ఆయన దేవుని మందిరాన్ని గూర్చిన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. నేను చిరకాలము యెహోవా మందిరంలో నివసిస్తాను, నేను యెహోవా మందిరంలో నాటబడి ఫలిస్తాను. ఈ విధంగా అనేక రకాలైన మందిరమును గూర్చిన మరి పాటలు రచించినట్లుగా మనం కీర్తన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ రాస్తున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కును చూచి నమస్కరించెదను. దేవుని మందిరంలోకి వెళ్ళాలంటే భయభక్తులు కలగాలి. దేవుని మందిరాన్ని పాడు చేస్తారంట, దేవుడు మనల్ని పాడు చేస్తాడట. కాబట్టి దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, దేవుని మందిరం వెళ్ళినప్పుడు మన ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ అసలు విషయం ఏంటంటే, మనము దీవించబడాలన్నా, మన కుటుంబాలు సంతోషంగా ఉండాలన్నా, మన గ్రామాలు మన పట్టణాలు ఆశీర్వదించబడాలన్నా దేవుని మందిరమే మనకు ముఖ్యమై ఉన్నది. ఎప్పుడైతే దేవుని మందిరంకు వెళ్ళి మనం ప్రార్థన చేస్తామో, దేవుని మందిరంలో దేవుని ఆరాధిస్తామో, అప్పుడు దేవుడు మనతో నివాసం చేస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ సత్యం దావీదుకు బాగా తెలుసు. గమనించండి, దినవృత్తాంతాల 2వ గ్రంథంలో 26వ అధ్యాయంలో ఒక చరిత్ర ఉంది. అక్కడ రాజైన ఉజ్జియా ఏలనారంభించినప్పుడు ఆయన వయసు 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల వయసులో మరి ఉజ్జియా రాజయ్యాడు. గమనించండి, ఇతడు కూడా తన పితరుల వలె, తన తండ్రి వలె, మరి తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి మరి భయభక్తులు కలిగిన వాడై, మరి దేవుని మందిరం పట్ల, దేవుని ప్రజల పట్ల, దేవుని రాజ్యం పట్ల ఎలా దావీదు వీరందరూ ప్రవర్తించారో ఆ విధంగా యథార్థవంతంగా న్యాయంగా ప్రవర్తించినట్టు మనకు తెలుస్తూ ఉంది.
అందుకే దేవుడు ఉజ్జియాని ఎంతగానో ఆశీర్వదించాడు. అతనికి పరాక్రమశాలులు, అతనికి 2600 మంది పరాక్రమశాలు ఉన్నారు. అది కాకుండా 3,07,500 మంది సైన్యం ఉంది. చుట్టుపక్కల ఉన్న శత్రు రాజులు ఆయనకి మరి పన్ను కడుతూ ఉన్నారు. ఈయన ఎక్కడికి వెళ్ళినా విజయం. అంతేకాకుండా ఈయన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలంతలో కూడా ద్రాక్ష తోటలు నాటించాడంట, బావులు తవ్వించాడంట, మరి దుర్గములు కట్టించాడంట. ఇవన్నీ చేసినప్పుడు ప్రతి దానిలో దేవుడైన యెహోవా మీద ఆధారపడి జీవించాడు. దీన్ని బట్టి దేవుడైన యెహోవా ఆయన ఎంతగానో దీవించాడు. దేవుడు ప్రతి విషయంలో రాజైన ఉజ్జియాను ఆశీర్వదించాడు. అయితే గమనించండి, అయితే రాజైన ఉజ్జియా స్థిరపడిన తర్వాత తన మనస్సున గర్వము చెంది, ఎలా అంట, తన మనస్సున గర్వము చెంది అతడు ఏం చేశాడంటే, ఇప్పటి వరకు దేశము ఆ రాజ్యము ఈ వీటిల్లోనే ఉన్నాడు. ఇప్పుడు దేవుని మందిరంలోకి ప్రవేశిస్తే ఎలా ప్రవేశిస్తున్నాడంటే, ధూప వేదిక వద్దకు వెళ్ళి ఆయనే ధూపం వేయాలని ధూప వేదిక మీదకి ధూప వేదికకి వెళ్తున్నాడు. అది ఎవరు చేయాలంటే కేవలం యాజకులు మాత్రమే చేయవలసిన పని. అహరోను సంతతి వారైన లేవీయులు మాత్రము, ఏర్పరచబడిన వారు మాత్రమే చేయవలసిన పని దేవుని మందిరంలో ధూపం వేయడం. మరి ఆయన తన హృదయమున గర్వించిన ఉజ్జియా మరి ధూపం వేయడానికి దేవుని మందిరంలోకి వెళ్ళాడు. గమనించండి, దేవుని మందిరము సమస్త జనులకు అది ప్రార్థనా మందిరం. అయితే అక్కడ మన ప్రవర్తనను బట్టి మనకు ఆశీర్వాదం. దేవుని మందిరంలో మనం ఎలా అంటే అలా ప్రవర్తిస్తే ఆ ప్రవర్తన సరైంది కాదు. దేవుని మందిరంలో ఉన్నప్పుడు మనం భయభక్తులు కలిగి వినయముతో మన కన్నీరు విడిచి మన సమస్యల కోసం దేవుని మందిరంలో పోరాడాలి. కానీ రాజైన ఉజ్జియా తన మనస్సున గర్వించాడంట. గర్వించి ధూపవేదికి అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాడు. అయితే ప్రధాన యాజకుడైన అజర్యా మరియు అతనితో పాటు 80 మంది ధైర్యం గల యాజకులు వెనకకుండా అతని వెనకనే వెళ్ళారు. గమనించండి, అప్పుడు ధూపం మీద వేదిక ధూపం వేయకపోతే అజర్యాను యాజకులు ఖండించారు. రాజైన ఉజ్జియాను బయటకు పో ముందు, ఇది నీ పని కాదు, ఇది మా పని. దేవుడు ఆ పని కోసం లేవీయులన్న మమ్మల్ని ఏర్పాటు చేశాడు, నీకేం పని ఇక్కడ? ఒకవేళ నువ్వు ధూపం వేసి ఘనత చెందాలనుకుంటున్నావేమో, ఇక్కడ నీకు ఘనత రాదు అని చెప్పిన ఆయన మాట వెనక మరి యాజకుల మీద బహుగా రౌద్రం చూపించాడంట, బహుగా కోపించాడంట.
వెంటనే ఆ ప్రదేశంలోనే యాజకులు చూస్తూ ఉండగానే ఉజ్జియా నొసటన తెల్లటి కుష్టి పుట్టడం ప్రారంభించింది, కుష్ఠరోగం. వెంటనే మరి ఉజ్జియా గమనించాడు, అయ్యో నాకు కుష్టి వ్యాధి వస్తుందని. వెంటనే ఆ ప్రదేశం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. యాజకులు తరిమేశారు. వెళ్ళిన తర్వాత ఆయన కుష్టి వ్యాధి కలిగి తిరిగి మరలా యెహోవా మందిరంలోకి ప్రవేశింపలేకపోయాడు. అప్పటి నుంచి ఆయనకున్న దేవుని సన్నిధి, ఆయనకున్న దేవుని నడిపింపు దూరం అయిపోయింది. గమనించండి, దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తే మనసును గర్వించాడు. ఈ పాట మనకు నేర్పిస్తుంది, దేవుని మందిరం ఉన్నది మనము ఆశీర్వదింపబడ్డానికి, దేవుని మందిరం ఉన్నది మన కుటుంబం సంతోషంగా ఉండడానికి, దేవుని మందిరము ఉన్నది మనకు సంతోషము, సమాధానము, ఆశీర్వాదం కలిగజేయడానికే. అటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చే మందిరాన్ని మనం ఎలా ప్రేమిస్తున్నాం? అందుకే అంటాడు, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు, నీ మందిర ప్రాకారంలో నెమ్మది కలదు, నీ మందిరములో సంతోషము కలదు, నీ మందిరములో ఆశీర్వాదము కలదు. దావీదు తన హృదయంలో మాట్లాడిన మాటలు ఇవన్నీ. మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మందిరంకి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా ఉంటే అది మనకు ఆశీర్వాదం. మనకు ఏ సమస్య ఉన్నా దేవుడు తీసివేస్తాడు. మరి ఉజ్జియా అంట వెళ్ళిన తర్వాత రాజు నగరులో కాకుండా ప్రత్యేకంగా ఒక ఇంటిలో నివసించి బ్రతికినంత కాలము ఆ కుష్టి వ్యాధితోనే చనిపోతే తీసుకువెళ్ళి పాతి పెట్టారంట. దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదాన్ని మరి గర్వంగా తీసుకొని అహంకారంతో దేవుని మందిరం యొక్క పవిత్రతను పోగొట్టాలని ప్రయత్నం చేశాడు. దేవుడు ఆయన్ని విడిచిపెట్టలే. దేవుని మరొకసారి చెబుతున్నాను, దేవుని మందిరం ఉన్నది మనకు క్షేమాభివృద్ధిని కలుగ చేయడానికే. కాబట్టి మనం క్షేమాభివృద్ధి కలగాలంటే దేవుని మందిరంలో మన ప్రవర్తన అంత విషయంలో జాగ్రత్తగా చూసుకుంటే దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవిస్తాడు. అట్టి కృప మనకందరికీ దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ మందిరంలో మాకు ఆశీర్వాదం ఉందయ్యా. అది కేవలం మీరిచ్చిన కృప తండ్రి. ఈ కృపను మేము వ్యర్థము చేసుకోక మందిరములో నాటబడిన వారమై ఫలించే అనుభూతిని, ఫలించే ఆ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా మాటలు వింటూ అనేక మంది ప్రభువా మాతో ఏకీభవిస్తున్నారు. అటు వారిని మీరు దీవించండి. అనేక మంది ప్రార్థనా విజ్ఞాపనలు అడుగుతుండగా వారి కోసం ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ప్రతి సమస్యను తీసివేయండి. వారు ఏ అంశం గురించి ప్రార్థన చేయమన్నారో ఆ ప్రార్థనలన్నింటిలో వారికి కృప దయచేసి వారికి మీ దీవెనలు మెండుగా ఉంచమని, మరొకసారి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని, అలాగే ఎవరైనా పుట్టినరోజు మరి పుట్టినరోజులు అలాగే పెళ్లి దినాలు చేసుకున్నట్లయితే ఆ రోజులు వారు జ్ఞాపకం చేసుకుంటుండగా వారిని దీవించండి, వారికి మీ సన్నిధి ఉంచండి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.